నమస్తే అందరికీ. ఈరోజు పన్నీర్ వడల రెసిపీ అయితే మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. పన్నీర్తో మనం చాలా వెరైటీస్ రెసిపీస్ అయితే చేసుకుంటాం కదా. paneer అనగానే మనకి ఫస్ట్ గుర్తొచ్చే రెసిపీ paneer butter masala, ఇంకా paneer tikka, kadhai paneer, పాలక్ paneer, ఇలా చాలా వెరైటీస్ అయితే చేసుకుంటాం. ఈరోజు నేను మీకు paneer ఎలా ప్రిపేర్ చేయాలో చెప్తాను. ఈ రెసిపీ అయితే చాలా టేస్టీగా ఉందండి, కంపల్సరీ ట్రై చేయండి. ముందు ఒక చిన్న మాట, లాస్ట్ సండే అయితే మనకి సోషల్ గుడ్ అవార్డ్స్ అయితే యూట్యూబ్ వాళ్ళు చాలా బాగా కండక్ట్ చేశారు కదా. అవార్డు తీసుకున్న ప్రతి వాళ్ళకి, అలాగే మెడల్ తీసుకున్న ప్రతి వాళ్ళకి నా కంగ్రాచ్యులేషన్స్ అండి. చాలా కష్టపడి ఉంటే మీరు ఆ అవార్డు తీసుకుని ఉంటారు నాకు తెలుసు. మీరు ఆ స్టేజ్కి వెళ్ళి అలా అవార్డు తీసుకుంటే మీకు ఎంత హ్యాపీగా ఉందో తెలియదు, కానీ చూసిన మాకైతే చాలా హ్యాపీగా ఉంది. నిజంగా అందరికీ కంగ్రాచ్యులేషన్స్. నేను యూట్యూబ్ స్టార్ట్ చేసి 1 మంత్ అయితే అయింది. నాకు 50 సబ్స్క్రైబర్స్ అయితే ఉన్నారు. ఇంతకుముందు నేను యూట్యూబ్ అంటే వీడియోస్ చూడడం, నాకు కావాల్సింది చూసుకొని నేను రెసిపీస్ అయితే చేసుకునేదాన్ని. కానీ చాలామంది యూట్యూబర్స్ ఉన్నారు కదా, మనకి చాలా వీడియోస్ ఉన్నాయి. ఒక్కొక్కళ్ళు ఒక 15-20 మినిట్స్ వీడియో పెట్టారంటే దాని వెనకాల ఒక డే అంతా కష్టం ఉంటుందన్నమాట. చాలా మెంటల్ స్ట్రెస్ ఉంటుంది. మనం వీడియో తీసిన కాడి నుంచి దాన్ని ఎడిట్ చేసే వరకు, వాయిస్ ఓవర్ ఇవ్వడం, థంబ్ లైన్స్, అలాగే టైటిల్ ఏం పెట్టాలి, చాలా కష్టం ఉంటుందండి. నిజంగా నేను అక్కడ వరకు చేరుతానో లేదో తెలియదు, కానీ నిజంగా వాళ్ళందరికీ కంగ్రాచ్యులేషన్. వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. మన వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Let's start. ఈ పన్నీర్ వడల రెసిపీ అయితే చాలా ఈజీగా ప్రిపేర్ చేయొచ్చండి. 2 స్పూన్స్ ఆయిల్తో మనమైతే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చాలా హెల్దీ రెసిపీ, కంపల్సరీ ట్రై చేయండి. ఈ వర్షాకాలం మనకి ఈవినింగ్ స్నాక్ ఏదో ఒకటి తినాలనిపిస్తుంది కదా వేడివేడిగా, అలాంటప్పుడు ఇది బెస్ట్ ఆప్షన్ అన్నమాట. ఈవెన్ పిల్లలు కూడా, paneer తినని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఫస్ట్ అయితే పన్నీర్ని ఇలా తురుముకోండి చక్కగా. పెద్ద హోల్స్ ఉన్న దాంతో అయితే తురుముకోండి. దీన్ని ఒక బౌల్లోకి యాడ్ చేసేసుకోండి. paneer తురమడం మనకి మంచి ఫన్ ఉంటుందన్నమాట, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో కొన్ని ఆనియన్స్ అయితే యాడ్ చేసుకోండి. అలాగే కరివేపాకు, కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేయండి. ఇందులో కొంచెం వాము కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు మీకు రుచికి తగ్గట్టు సాల్ట్ యాడ్ చేయండి. ఇందులో ఎక్కువ సాల్ట్ పట్టదు, కొంచెం టేస్ట్ చూసుకుని యాడ్ చేసుకోండి. అలాగే కొంచెం కారం, ఇంకొంచెం పసుపు కూడా యాడ్ చేసేయండి.
ఇందులో కొంచెం గరం మసాలా యాడ్ చేయండి. ఇప్పుడు ఇవన్నీ మంచిగా మిక్స్ చేయండి. ఇలా మిక్స్ చేశాక ఒక 2 స్పూన్స్ అయితే శనగపిండి యాడ్ చేసుకోండి. ఒక పెద్ద స్పూన్తో 2 స్పూన్స్ అయితే శనగపిండి యాడ్ చేయండి. అలాగే 1 స్పూన్ వరిపిండి కూడా యాడ్ చేయండి, అదే బియ్యం పిండి కూడా యాడ్ చేయండి. ఇవన్నీ ఇప్పుడు చేతితో చక్కగా మిక్స్ అయ్యేలా కలపండి, బాగా కలుపుతూ మిక్స్ చేయండి. ఇప్పుడు ఇది చూసారా పొడి పొడిగా ఉంది. ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్ యాడ్ చేయండి. నేనైతే 1 స్పూన్ యాడ్ చేశానేమో అంతే, ఎక్కువ వాటర్ మాత్రం యాడ్ చేయకండి, మనకు వడలు సరిగ్గా రావు. ఒక్క 1 స్పూన్ అయితే చాలు, ఎందుకంటే పన్నీర్ మనకి కొంచెం చెమ్మగా ఉంటుంది కదా, దాంట్లో వాటర్తోనే మనకి ఆల్మోస్ట్ అంతా మిక్స్ అయిపోతుంది. 1 స్పూన్ యాడ్ చేశారంటే చాలు. ఇప్పుడు ఇది చూసారా మనకి చక్కగా ఉండ కింద అవుతుంది. ఇప్పుడు ఈ పిండినంతా మీరు చిన్న బాల్స్ కింద, రౌండ్ బాల్స్ కింద అయితే చేసేసుకోండి. నేను ఇవన్నీ రౌండ్ బాల్స్ కింద చేసేసాను. నాకైతే ఒక 10 వరకు అయినాయి రౌండ్ బాల్స్. ఈ బాల్స్ చేసేసుకున్నాక మీరు రెండు చేతుల మిడిల్లో పెట్టి ఆ బాల్ని నొక్కితే మనకి వడ షేప్ వచ్చేస్తుంది. నేను ఇలా వడలన్నీ ప్రిపేర్ చేసేసి ఉంచేసుకున్నాను. ఇప్పుడైతే మనం దోశ వేసే ప్యాన్ ఉంటుంది కదా, ఆ ప్యాన్ పెట్టుకొని అందులో ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేయండి. ఇప్పుడు అది కొంచెం హీట్ అయ్యాక మనం ప్రిపేర్ చేసుకున్న వడలు కూడా అన్నీ ఒక్కొక్కటి కింద యాడ్ చేసేసుకోండి. ఈ పన్నీర్ వడలు కొంచెం డెలికేట్గా ఉంటాయండి, అంటే బాగా పల్చగా చేసేయకండి, కొంచెం దలసరిగానే చేయండి. అప్పుడే మనకి వడలు పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట. కొంచెం ప్లేస్ ఉంచండి తిప్పడానికి, అది మనకి టర్న్ చేయడానికి అది ఈజీ అవుతుందన్నమాట. ఇవి చక్కగా వన్ సైడ్ ఫ్రై అయ్యాక ఒక 5 to 7 మినిట్స్కి ఇవి మనకి మంచిగా ఫ్రై అయిపోతే ఇప్పుడు నెక్స్ట్ సైడ్కి టర్న్ చేయండి. కొంచెం జాగ్రత్తగా చేయండి. చూసారా మంచి కలర్ అయితే వచ్చినాయి. ఇప్పుడు నేను ఇవన్నీ టర్న్ చేసేసుకున్నాను. పన్నీర్ ఒక్కటి ఉంటే చాలండి, మనం ఈ రెసిపీ అయితే చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మనము ఈ వడలు ప్రిపేర్ చేసి పిల్లలకు కానీ ఇన్ఫ్యాక్ట్ పెద్దవాళ్ళకి కానీ ఇచ్చి ఇదేం రెసిపీ చెప్పుకొని చూద్దామన్నాం అనుకోండి, వాళ్ళకి తెలియదు. ఎందుకంటే మనం పన్నీరు దీంట్లో తురుముకున్నాం కదా, టేస్ట్ బాగుంది కానీ ఏంటో అర్థం కాలేదు అన్నారు మా హస్బెండ్ అయితే. తినేసి బాగుందని చెప్పారు. ఇప్పుడు ఇవన్నీ నేను సర్వ్ చేసేసుకుంటున్నాను. చూసారా ఎంతో ఈజీగా మన పన్నీర్ వడలు అయితే రెసిపీ. ఇంకా నేను మిగతావి కూడా అలాగే ఫ్రై చేసేసుకున్నాను. మనం ఎప్పుడూ ఈవినింగ్ నైట్ స్నాక్ కింద అరటికాయ బజ్జీ లేదంటే పకోడీ ఇలాంటివి వేసుకుంటూ ఉంటాం కదా, ఈసారి అలా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి. Very healthy and very taste also. ఇప్పుడు నేను ఇందులో 1 స్పూన్ ఆయిల్ మాత్రమే వేసాను. అది ప్యాన్ అంతా స్ప్రెడ్ అయ్యేటట్టు కొంచెం కలిపాను. ఇప్పుడు ఒక 5 to 7 మినిట్స్కి ఇవైతే మనకి మంచి కలర్ వచ్చేస్తాయి. ఇప్పుడు నెక్స్ట్ వైపు టర్న్ చేయండి. అంతే, మన వడలు అయితే రెడీ. కంపల్సరీ ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. ప్లీజ్ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.